Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
వర్ధిల్లాలి యార్లగడ్డ గారి నాయకత్వం, యార్లగడ్డ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్.
నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం జిందాబాద్ తెలుగుదేశం.
వర్ధిల్లాలి. జిందాబాద్.
అనుపసృష్టైతో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ఉపమశ్రమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మయవర్ణాం హరిణీం సువర్ణచతుస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాదప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం శీర్షా పురుషః సహస్రాక్షः సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అక్షతిష్టద్దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతస్వస్యేశానः యదన్నేనాతిరోహతి శ్రియం మనసకామమాజుహతిం వాచः సత్యమసీమహి వసూనాగం రూపం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం శాసనానసనే అపి తస్మాద్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అభ్యరిచ్యత పశ్చాత్ భూమిమతో పునః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్.
ప్రభుత్వం ఏర్పడే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు సావారగూడానికి కేసరపల్లికి ఉపయోగపడే ఓ 40 లక్షల రూపాయల ఇక్కడి నుంచి 75 మీటర్లు రిటైనింగ్ వాల్ పనులు ప్రారంభించడానికి ఇక్కడికి వచ్చా. అలాగే సావారగూడెం గ్రామ ప్రజలు చాలా సమస్యలు చెప్పారు. ఒక రోడ్డు ఎంపీడీఓ నిధుల నుంచి కేటాయించా, ఒక 10 లక్షల రూపాయలతో బీటీ రోడ్డు ఇంకోటి కేటాయించా. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. గత ప్రభుత్వం రోడ్లన్నీ గాలికి వదిలేస్తే ఏ గ్రామం వెళ్ళినా రోడ్లు బాగాలేదని బాధపడే పరిస్థితి.
గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం మా ప్రభుత్వానికి వారసత్వంగా అప్పచెప్పింది. ఏ ప్రభుత్వమైనా రోడ్లు వేస్తాం చూసాం కానీ గతంలో గుంటలు పూడ్చే కార్యక్రమం మాత్రం మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చినా చూసే పరిస్థితి. ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి కృషితో, అలాగే పవన్ కళ్యాణ్ గారు నిధులు కేటాయించి ఒకే రోజు రోడ్లకు శంకుస్థాపన చేయడం కానీ చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. దాదాపు గుంటలు లేని గన్నవరం కాన్స్టిట్యున్సీని చూడబోతున్నాం కానీ ఇంకా చాలా గ్రామాల్లో ఉన్న పరిస్థితి. అది మానికొండ కానీ సింగన్నగూడెం కానీ ఇట్లా దాదాపు 7-8 గ్రామాల్లో అయితే ఇంకా గుంటలు ఉన్నాయి. అవి సంబంధిత అధికారులతో మరి 4 అడుగులు పూటీ గోతుల్లాగా ఉన్న పరిస్థితి. చాలా వరకు రోడ్లు వేసాం. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ 23 కోట్ల రూపాయలతో రోడ్లు వేసాం, పంచాయతీలతో వేసాం. మనకు మున్సిపాలిటీలు లేకపోవడం వల్ల, కార్పొరేషన్లో లేకపోవడం వల్ల మనకి నిధులు లేముంది. చాలా పంచాయతీలకి లైట్లు వేస్తానికి కూడా డబ్బులు లేవనే పరిస్థితి. 14th and 15th finance commission డబ్బులు కూడా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. పంచాయతీ నిధులను కూడా గత ప్రభుత్వం వేరే వాటికి వాడటం వల్ల పంచాయతీలు నిర్వీర్యమైపోయిన పరిస్థితి. అలాంటి పంచాయతీని బలోపేతం చేద్దామని గన్నవరం నియోజకవర్గంలోని చెరువులు తవ్వినప్పుడు సీనరేజ్ పంచాయతీలకు ఇమ్మన్నామని అనుకున్నా కానీ ప్రభుత్వం జీవోలో కేవలం ఫ్రీగా తోలమని ఉండటం వల్ల, రైతు సోదరుల కోసం ఇవ్వటం వల్ల గతంలో 10-15 సంవత్సరాల నుంచి గత 12-10 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలోని చెరువులను కొల్లగొట్టిన పరిస్థితి. ఈ చెరువుల గురించి నేను మాట్లాడినట్టుగా ఇంకొకరు మాట్లాడారని నేను భావిస్తున్నా. 8 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఈ ఊరు చెరువులు మీ ఊరు ఉమ్మడాస్తులు, ఇవి తాత నాయనమ్మలకు, అమ్మమ్మ తాతలకు, మనవాళ్ళకి వాళ్ళట ఉమ్మడాస్తి పెద్దవాళ్ళు. అలాగే మీ గ్రామ చెరువులు మీ ఆస్తి, ఎవరో దాన్ని తవ్వుకెళ్ళడానికి ఎందుకు కోరుకున్నారని నేను 8 సంవత్సరాల నుంచి ప్రశ్నించిన గొంతుకు నాది. అలాంటి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఏ ముస్తాబాద్ గ్రామంలో 400 ఎకరాల చెరువు ఉన్నా, ఎక్కడ ఏ చెరువు ఉన్నా వాళ్ళకి పర్మిషన్ ఇప్పించి పార్టీ నాయకులను పర్యవేక్షించమని, ట్రాక్టర్లు తప్ప లారీలు ఎలవ చేయొద్దని మీ ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పడం జరిగింది. అలాగే మీటర్ కన్నా ఎక్కువ తవ్వితే అది తెలుగుదేశం పార్టీ అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, ఎవరైనా అసలు ఎవరు కంప్లైంట్ పెట్టక్కర్లా. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా తవ్వినా శిక్షార్హులే, కేసు కడతామని చెప్పాం. సాయంత్రం 5:30 తర్వాత 5 తర్వాత మైనింగ్ చేస్తే ఊరుకోము, రాత్రిపూట చేస్తే అని చెప్తాం. లారీలు వస్తే ఊరుకోమని చెప్తాం, కేసులు కడతామని చెప్తాం. అంత పారదర్శకంగా చేసాం ఈ నియోజకవర్గంలో. గత 10 ఏళ్ళు చెరువులను తాడి చెట్లు తవ్విన పరిస్థితి, కానీ ఒక్క మీటర్కి మించి ఎక్కడా తవ్వని పరిస్థితి. ఏ ఎంఆర్ఓ అయినా, ఆర్డీఓ అయినా, కలెక్టర్ అయినా వెరిఫై చేసుకుంటే నా నియోజకవర్గంలో 1 మీటర్ కన్నా తక్కువే తవ్వారు తప్ప 1 మీటర్ కన్నా ఎక్కువ తవ్విన పరిస్థితి లేదు. మీరు ఏ గ్రామం వెళ్ళైనా, జర్నలిస్ట్ సోదరులు కూడా అడుగుతున్నా, ఏ గ్రామం వెళ్ళైనా మీరు అడగండి, అందరూ రైతులు మట్టి ఊరిలో తోలుకున్నారు. ఊరిలో అంటే ఆ ట్రాక్టర్ కిరాయి ఎంతో నాకు తెలియదు, ఆ ట్రాక్టర్ ఇచ్చేది ఆ లోడింగ్ డబ్బులు తప్ప ఇంకే రకమైన డబ్బులు లాభాపేక్ష లేకుండా మొట్టమొదటిసారి గన్నవరం నియోజకవర్గంలో చేసింది నేనే అని చెప్పడానికి గర్వపడుతున్నా. మీరు ప్రతి గ్రామంలో ఉన్న 84 పంచాయతీలు ఉన్న నియోజకవర్గంలో ఏ గ్రామం వెళ్ళైనా మీరు ఎంక్వైరీ చేయండి. అలాగే గత పాలకులకి ఇప్పటికీ ఉన్న తేడాన్ని మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. నేను ఒక్కడే పనిచేస్తే అభివృద్ధి చేయటం లేట్ అవుతుంది. అందరూ కలిసి రావాలని ప్రజలను కూడా కోరుతూ పార్టీ నాయకుల్ని, ఎన్డీఏ కూటమి నాయకుల్ని, పార్టీ కార్యకర్తల్ని, అలాగే మీడియా సోదరులు కూడా కోరుతున్నా. Thank you.
గారి నాయకత్వం,
ఒక సంవత్సరం గత సంవత్సరంగా నా పాలన బేరీ చేసుకోవచ్చు మీరు. నేను గన్నవరంలో ఎన్ని మార్పులు తెచ్చాను. గన్నవరం డంపింగ్ యార్డ్ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించా, బీబీగూడెం రోడ్లో ఉన్న చెత్తకి. అలాగే గ్రీనరీ డబుల్ చేశారు. 2-3 రోజుల్లో గన్నవరం టౌన్ లో కూడా పామ్ ట్రీస్ పెడుతున్నారు, రామవరప్పాడు దగ్గర పెడుతున్నారు, నిడమనూరు పెడుతున్నాడు. రాత్రి బాపులపాడులో ఎక్స్ట్రా గ్రీనరీ పెట్టేస్తున్నాం. 40,000 చదరపు మీటర్లు ఇంకా పెంచబోతున్నాం. అలాగే అశోక్ లేలాండ్ వెనక్కి తీసుకొచ్చాను, సగర్వంగా చెప్పగలను. ఈ నియోజకవర్గ జీడిపి రేటు అభివృద్ధి చెందుతుందని చెప్పగలను. అలాగే అక్రమ మైనింగ్ ప్రభుత్వం ఆపింది, దానికి శాసనసభ్యుడిగా నేనేమి ఆపలా. కాకపోతే కొంతమంది నా మీద నేను ఆపాను అనుకుంటున్నారు తప్ప అది
నిన్న జడ్పీటీసీ గారు కూడా మా నాన్నవారు పెళ్లి చేస్తున్నారు ఎలిజబెత్ రాణి గారు టాక్టర్ మట్టి కూడా దీనన్న ఎమ్మెల్యే గారు వాళ్ళు ఏ రకంగా ట్రాక్టర్లకు అనుమతులు ఇచ్చి జనాలు భయభ్రాంతికి గురి చేస్తున్నారు గ్రామాల్లో ఇష్టానుసారంగా అని స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న.
పనికిమాలిన ఆరోపణలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. First thing. Second thing, వాళ్ళు ఎక్కడైనా కానీ ఏ చెరువు దగ్గరికి వెళ్ళి ఎత్తుక్కోవచ్చు. గతంలో ఈ నియోజకవర్గంలో ప్రజలు కళ్ళకు గంతలు కట్టుకుని లేరు. నియోజకవర్గ ప్రజలు విఘ్నులు, విజ్ఞాన కనులు. పుచ్చలపల్లి సుందరయ్య గారిని గెలిపించిన చోట ఎలాంటి పరిస్థితులు జరిగినాయో మీరు అందరూ చూశారు. కానీ ఏ చెరువు అయినా ప్రభుత్వం ఇచ్చే జీవోని చదువుకోవాలి. 1 మీటర్ కన్నా ఎక్కువ తవ్వొద్దని చెప్పాం. అదే ఇరిగేషన్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, ఎంఆర్ఓలు పర్యవేక్షించారు. ఎక్కడా 1 మీటర్ కన్నా ఎక్కువ ఉంటే వెళ్ళి చూపించమనండి. ఊరినే పనికి మాలిన మాటలు మాడతాకి మనం ముందు మనుషులు అనేది గుర్తెరిగితే బెటరు. నోరుంది కదా అని తాటిపట్లాగా మారితే ఎలా? గన్నవరం నియోజకవర్గంలోని ఏ చెరువు అయినా 1 మీటర్ కన్నా ఎక్కువ తవ్వారా? గన్నవరం నియోజకవర్గంలో మీరు ఎక్కడైనా మైక్ పెట్టండి. గన్నవరం నియోజకవర్గం హోల్ కాన్స్టిట్యున్సీలో ప్రజల ముందు మైక్ పెట్టండి. మీరు మట్టి తోలుకుంటే డబ్బులు ఇచ్చారా? ట్రాక్టర్ కిరాయి, లోడింగ్ డబ్బులు 50 రూపాయలు తప్ప మీ దగ్గర ఏమైనా వసూలు చేశారా? 500, 1000 గతంలో లారీలు ఎక్కడన్నా వచ్చినాయా? లారీలు పోయినప్పుడు ఏం చేసింది? లారీలు ఇప్పుడు ఏం చేశారు? బ్రహ్మలింగ చెరువు ఎంత దోపిడీకి గురైంది? మైనింగ్ కేసులు జరుగుతున్నాయి కదా, ఎన్ని తేడా ఉంది. నిజాలు నిగ్గు తేలుతాకే ప్రభుత్వం ఉంటుంది, అధికారులు ఉంటారు. గన్నవరం నియోజకవర్గం మీ మీడియా సోదరులు కూడా చెబుతున్నా, మీరు ఏ ఊరైనా వెళ్ళండి, ఏ చెరువు దగ్గరికైనా వెళ్ళండి, 1 మీటర్ పొలాలకు కానీ వాళ్ళని వెళ్ళి అడగండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారా, మీరు డబ్బులు ఎక్కువ ఇచ్చారు తక్కువ ఇచ్చారు అని తెలుస్తుంది. ఏంటంటే ఇప్పుడు బురద జల్లి కడుక్కోమనే పరిస్థితి లేదు. నేను గన్నవరం నియోజకవర్గంలో నేను చందాలు వసూలు చేయాలా, దందాలు చేయాలా, నేను మట్టి దందా అసలు చేయలేని చెప్పా. నేను 8 సంవత్సరాల నుంచి మాట్లాడిన ఏకైక వ్యక్తి నేను. ఇవాళ ఈ జెడ్పీటీసీలు, ఎంపీటీలు, ఎంపీపీలు కాదు. నేను గన్నవరం నియోజకవర్గం వచ్చిన రోజు నుంచి ఈ నియోజకవర్గంలో గన్నవరం నియోజకవర్గం అంటే మట్టి కాదు, గన్నవరం నియోజకవర్గం అంటే మనుషులు నిరూపించాల్సిన అవసరం ఉంది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని నేను మాట్లాడిన మీడియా సోదరులు మీకు కూడా అందరికీ తెలుసు. 8 సంవత్సరాలుగా ఎప్పుడు అక్రమంగా మట్టి తవ్వి, అక్రమంగా తవ్వి చెరువుల్ని తాడి చెట్లు తవ్విన పరిస్థితి. ఇవాళ వెళ్ళి మీకు బహిరంగ సవాల్ చేస్తాను, మీకు కూడా చెప్తున్నాను నేను. మీరు వెళ్ళి చూడండి, ఏ చెరువు దగ్గరికి తీసుకెళ్లి కొలిపించండి. కొలిపిస్తే కేసులు కడతాను కూడా మేము మీడియా సమావేశం పెట్టి చెప్పాను నేను. 1 మీటర్ కన్నా ఎక్కువ తవ్వితే రైతు సోదరుల కోసం ప్రభుత్వం జీవో ఇచ్చిందని తెలియని వాళ్ళ గురించి మాట్లాడితే ఇంకా అవివేకంగా నేను భావిస్తున్నాను.